Tadepalli జగనన్న విదేశీ విద్యా దీవెన కింద నిధులు విడుదల చేశారు cm jagan. జగనన్న విదేశీ విద్యా విధానం కింద దీవెన కింద 51 మందికి కొత్తగా అడ్మిషన్లు అందించారు. అలాగే 51 మంది నిమిత్తం 9.50 కోట్ల రూపాయలు చెల్లింపులు చేశారు. ఇక cm jagan ఇప్పటికే విదేశాల్లో విద్యను అభ్యసిస్తున్న 408 మంది విద్యార్థులకు ఈ సీజన్లో 41.50 కోట్లు పూర్తి చెల్లింపులు జరుపుతున్న ప్రభుత్వం ఈ పథకం కింద ఇప్పటి వరకు మొత్తంగా 107 కోట్లు ఖర్చు పెట్టిందని పేర్కొన్నారు. కాగా సివిల్స్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు ఆర్థిక సాయం అందించే కార్యక్రమాన్ని ప్రారంభించిన cm jagan prelims pass అయిన 95 మందికి 1,00,000 రూపాయలు సాయం చేశారు. మెయిన్స్ పాస్ అయిన 11 మందికి 1.50 లక్షల రూపాయల సాయం చేశారు. ఈ పథకం ద్వారా పేద ప్రజలు, పేద విద్యార్థులు తలరాతలు మారుస్తున్నాయని చెప్పారు. ఇక పథకం ద్వారా ఉన్నత స్థితికి తీసుకెళ్లిన విద్యార్థులు రాష్ట్రాన్ని గుర్తుపెట్టుకోవాలని, ఇక పేదలను ఉన్నత స్థితిలోకి వెళ్లిన విద్యార్థులు ఆదుకోవాలని సూచించారు.
టాప్ నెంబర్ 1 యూనివర్సిటీలో సెలెక్ట్ అయిన పిల్లలు ఉన్నారు కార్నెగీ మెలన్ యూనివర్సిటీలో. And second is Harvard University is number 1 sir as per the ranking. Masters in public health ఒకరు వెళ్తున్నారు సార్. ఇది top university. And architecture and design నుంచి ఒక అబ్బాయి వచ్చి యూనివర్సిటీ ఆఫ్ ఆర్ట్స్ లండన్లో, that is also placed second sir in the ranking. So ఇది టాపర్స్ ఈసారి ఈ స్కీమ్ అండ్ ఈ పర్టికులర్ సబ్జెక్ట్ మీద వెళ్తున్నారు. మనం 21 సబ్జెక్ట్ పెట్టాం సార్. ఆ 21 సబ్జెక్ట్లో దాదాపు మనకి ఇప్పుడు ఉన్న పిల్లల్లో ఎక్కువ ఇంజనీరింగ్ వెళ్తున్నారు sir. So general engineering, computer engineering and electronics and electrical ఇంజనీరింగ్లో ఒక 50% పిల్లలు అటువంటి స్ట్రీమ్స్లో వెళ్తున్నారు సార్. మిగతా వాటిలో ఆర్కిటెక్చర్ అండ్ డిజైన్లో కూడా నెక్స్ట్ హైయెస్ట్ ఉన్నారు sir. The rest 30 or 40% medicine, business and agriculture మీద డిస్ట్రిబ్యూట్ అవుతున్నారు సార్ ఇప్పుడు ఇచ్చిన మన రివైజ్డ్ జీవో ప్రకారం. సో ఇప్పుడు దీంట్లో సార్ రిలీసెస్లో పాత జీవో ప్రకారం ఉన్న పిల్లలు ఆల్రెడీ వెళ్ళిపోయి సెకండ్ సెమ్, థర్డ్ సెమ్లో ఉన్న వాళ్ళకు రిలీజ్ చేయటం జరుగుతుంది. అలాగే ఇప్పుడు కొత్త సెలెక్షన్ అయిన 51 పిల్లలకు కూడా తమరు ఈరోజు రిలీజ్ చేస్తారు సార్. రెండో స్కీమ్ అయిన జగనన్న సివిల్ సర్వీస్ ప్రోత్సాహం కూడా సార్, దీంట్లో మనము కొత్త స్కీమ్ తీసుకుని వచ్చినప్పుడు ప్రిలిమినరీకి సెలెక్ట్ అయిన పిల్లలకి 1 లక్ష రూపాయలు వాళ్ళు మెయిన్ ఎగ్జామ్కి తయారు చేసుకోదానికోసం వాళ్ళకు ఇవ్వటం జరుగుతుంది సార్. అలాగే వాళ్ళు మెయిన్ ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యి ఇంటర్వ్యూ వెళ్ళే పిల్లలకి ఒక 50,000 వాళ్ళు చదువులకి మళ్ళీ ఖర్చుకి వాళ్ళు ఇంటర్వ్యూకి తయారు చేయించుకోవడానికి కూడా దీంట్లో ఈ స్కీమ్లో వాళ్ళకు మనము ఎలిజిబిలిటీ ఇచ్చాం సార్. సో దాని కింద కూడా ఈరోజు ₹1 కోటి రిలీజ్ కావటం జరుగుతుంది sir. So that's about the scheme details sir. If sir permits, then we will go to the next item of the program sir. Sheet.
సార్, మినిస్టర్ గారు మాట్లాడుతారు, తర్వాత ఏవి పెట్టుకున్నారు sir. I request the Honorable Minister for Social Welfare, Dr. Merugu Nagarjuna, to address the gathering. Next AV.
గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఇతర అధికారులు, విద్యార్థిని విద్యార్థులకు నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రెండు ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్స్ సంబంధించి వారికి డబ్బులు రిలీజ్ చేయడానికి సంబంధించి తీసుకున్న కార్యక్రమం ఒకటి జగనన్న విదేశీ విద్య. జగనన్న విదేశీ విద్య పథకం అనేది ఒక అడుగు వెనక్కి వెళ్తేనా 2016-17, 17-18కి సంబంధించి 3,326 మంది విద్యార్థులు దాదాపు 318 కోట్ల రూపాయలు ఇదివరకు ప్రభుత్వం అప్పు కట్టకుండా వదిలేస్తే, ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పాత ప్రభుత్వంలో అనేకమైన అవకతవకలు జరిగితే విజిలెన్స్ కూడా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. దానిలో పర్టికులర్గా ఇది వరకు ఈ స్కీమ్ని చాలా డోల్డ్రమ్ చేశారన్న. విద్యార్థుల్ని ఇష్టం వచ్చినట్టు ఇబ్బడిగా చేర్చుకోవటానికి ట్రై చేయటం, చేరినటువంటి విద్యార్థులు కూడా ఒక విద్యా సంస్థకని చెప్పేసి సెలెక్ట్ అయ్యి వేరే విద్యా సంస్థకు వెళ్ళటం, ఒక కోర్సుకని చెప్పేసి వేరే కోర్సులో చేరటం, లేకపోతే దరఖాస్తులు చిరునామాలు ఇస్తే ఈ రోజుకి అడ్రస్ వాళ్ళు దొరకనటువంటి పరిస్థితి, ఒక దేశానికి పర్మిషన్ తీసుకుని ఇతర దేశానికి వెళ్ళటం, అనేకమైనటువంటి అవకతవకలు, కోర్సు కూడా ఇన్కంప్లీట్గా చేయకుండా వచ్చేసినటువంటి పరిస్థితి చూసామన్నా. ఈ పరిస్థితిలో విదేశీ విద్య మీద పూర్తిగా పాత ప్రభుత్వం వదిలేస్తే మనం వచ్చిన తర్వాత చాలా గొప్ప ఆలోచనతో ఈరోజు దరిదాపు QS Times of Higher Education అని చెప్పి ర్యాంకింగ్స్ పెట్టి దరిదాపు ఇదివరకు 15 లక్షలు వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్కి ఇచ్చేవాళ్ళన్నా, 10 లక్షలు ఓసీకి ఇచ్చేవాళ్ళు. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలకి 1,25,000 రూపాయలు అంటే టోటల్గా ఉన్న మొత్తం ఇస్తూ 1,25,00,000 రూపాయలు, కోటి రూపాయలు ఏమో ఓసీలకి ఇస్తా ఉన్నాం. ఇది ఏ ఒక్క విద్యార్థి కూడా డబ్బుల కోసం వెతుక్కోవాల్సిన పని లేకుండా చివరికి విమాన ఛార్జెస్, వీసాలకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినట్టు ఆ ఖర్చులు కూడా మనం రీయింబర్స్ చేస్తా ఉన్నాం. ఇలాంటివి చదవటం వలన దేశంలోనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించి కానీ పేద పిల్లలు కానీ నోబెల్ గ్రహీతలు చదువుకున్నటువంటి నిలయమైనటువంటి యూనివర్సిటీలో, ప్రెస్టేజియస్ యూనివర్సిటీస్ ఆఫ్ ఎంటైర్ వరల్డ్లో, తర్వాత గొప్ప గొప్ప సంస్థల్లో టిమ్ కుక్ కానీ స్టీవెన్ జాబ్స్ కానీ అలాంటి వాళ్ళు సీఈఓలుగా పనిచేస్తున్నటువంటి ప్రెస్టేజియస్ కంపెనీస్లో పనిచేసినటువంటి వారు చదివినటువంటి యూనివర్సిటీలో చదువుతున్నటువంటి పరిస్థితి ఉందన్న. దీనిని తట్టుకోలేక ప్రతిపక్షం ఈరోజు విదేశీ విద్య తీసేసింది, విదేశీ విద్య తీస్తే చెప్తా ఉన్నారన్న. కళ్ళు లేని కబోజుల్లాగా మాట్లాడుతూ ఉన్నారు. విదేశీ విద్య గత ప్రభుత్వంలో మీ వల్ల మోసపోయి నష్టపోయినటువంటి ప్రజానికం దానివల్ల ఈరోజు బ్రహ్మాండంగా జరుగుతూ ఉందన్న. ఇలాంటి కార్యక్రమాన్ని ఈరోజు మరి మీ చేతుల మీదుగా పిల్లలకి డబ్బులు వేయటం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ, రెండో ప్రోగ్రాం కూడా మరి జగనన్న సివిల్ సర్వీసెస్, ఇది కూడా ఆంధ్రప్రదేశ్లో పిల్లలు ఎక్కువ మంది సెలెక్ట్ అవ్వాలని మీరు తీసుకున్న గొప్ప నిర్ణయంలో మరి ప్రిలిమినరీ సివిల్స్ కానీ లేకపోతే ప్రిలిమ్ క్వాలిఫై మెయిన్స్ వాళ్ళకి కానీ మరి ₹1,00,000 50,000 ఇచ్చి వాళ్ళని ఆదుకొని వాళ్ళని తర్ఫీదు ఇచ్చి మంచిగా సెలెక్ట్ అవటానికి ఆస్కారం ఉన్న ఈ రెండు ప్రోగ్రామ్స్ ఈరోజు తమ చేతుల మీదుగా మరి అన్వీల్ చేయటం అనేది చాలా గొప్పగా భావిస్తూ ఈ కార్యక్రమంలో నేను భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు తెలియపరుస్తాను. నమస్కారం.
Thank you sir. Sir, మన జేవీవీడి సెలెక్ట్ అయిన పిల్లలు కూడా ఆన్లైన్లో ఉన్నారు సార్. దాదాపు ఎవరికి టైమింగ్ సింక్ అయిందో వాళ్ళు కూడా బెనిఫిట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు సార్. విత్ your
ఇక్కడ అందరూ విదేశాలకు వెళ్ళిపోయి ఉన్నారా?
ఎస్ సార్, మన ఇప్పుడు ముందు వెళ్ళిపోయి, Yes, ముందు వెళ్ళిపోయి ఇప్పుడు సెకండ్ థర్డ్ ఇన్స్టాల్మెంట్ ఉన్న పిల్లలు అక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇంటరాక్ట్ అవుతారు.
They joining from there? మన కొత్త పిల్లలు కూడా పోయినారా?
కొత్త పిల్లలు కొంతమంది వెళ్ళారు సార్, 50నా. మిగతా వాళ్ళందరూ ఇప్పుడు స్ప్రింగ్ సీజన్ కాబట్టి జనవరిలో వాళ్ళకి అడ్మిషన్ సార్. ఇప్పుడు ప్రాసెస్ అయిపోయింది, జనవరికి వెళ్ళిపోతారు సార్ పిల్లలు. Sir, with your permission sir, there is an AV on JVVD and also JCSP sir. Will play that.
ఏవి ఉందా?
Yes sir.
ఈరోజు రాష్ట్రంలో ప్రతి కుటుంబం నుంచి ఒక ఇంజనీర్ కావాలి, ప్రతి కుటుంబం నుంచి ఒక డాక్టర్ కావాలి, ప్రతి కుటుంబం నుంచి కలెక్టర్ వంటి గొప్పగా ఉద్యోగాలు చేసే పరిస్థితి రావాలి అని చెప్పి అడుగులు వేస్తా ఉన్న ప్రభుత్వం.
ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్ల కదలిక. ఒక్కో జగనన్న విద్యా పథకం కోట్లాది విద్యార్థుల జీవితాల్లో బతుకు బాట.
ఈరోజు ఇక్కడ జరుగుతా ఉన్న కార్యక్రమం రేపు మన పిల్లల భవిష్యత్తును మార్చబోయే కార్యక్రమం.
స్కూలు దాటితే కాలేజీకి, కాలేజీ దాటితే క్యాంపస్కి వెళ్లేందుకు కెరీర్ కమ్ పర్సనాలిటీ డెవలప్మెంట్ తరగతుల్ని నిర్వహిస్తున్న ఏకైక ప్రభుత్వం ఇదే.
చదువు చెప్పించడమే కాకుండా వారు ఉద్యోగాల్లో చేరే వరకు బాధ్యత భుజానికెత్తుకున్న సారు జగన్ సారు ఒక్కరే. అలాంటి జగనన్న పాలనలో మరో ముందడుగు జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకాల పథకం. ఈ కార్యక్రమ ప్రధానోద్దేశ్యం సివిల్ సర్వీసెస్ కి ఎంపిక కావడానికి సమాజంలోని సామాజికంగా, విద్యాపరంగా, ఆర్థికంగా వెనుకబడ్డ వర్గాల వారికి ఆర్థికంగా మద్దతునివ్వడం, ఏపీ నుంచి సివిల్ సర్వీసెస్ ఎంపికలను మెరుగుపరచడం. ప్రిలిమినరీ పరీక్షలో అర్హత సాధిస్తే 1,00,000 రూపాయలు, మెయిన్స్ పరీక్షలో అర్హత సాధిస్తే 50,000 రూపాయలు ఇస్తున్న జగనన్న.
ఇంటర్వ్యూ స్టేజ్కి వెళ్తే ఇస్తారు. కానీ జగన్ గారు ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళకి ఇంత అమౌంట్, మెయిన్స్ క్వాలిఫై ఇంటర్వ్యూ prepare అయ్యే వాళ్ళకి ఇంత అమౌంట్, ప్రతి స్టెప్ లో ఎంకరేజ్ చేయడం అనేది చాలా మోటివేటింగ్ గా చాలా ఇదిలా ఉంది.
జగనన్న సివిల్ సర్వీస్ ప్రోత్సాహం స్కీమ్కి ఎలిజిబుల్ అయ్యాను. సో ఈ స్కీమ్ ద్వారా నాకు, అదేవిధంగా నాలాంటి ఎంతోమంది విద్యార్థులు వాళ్ళు సివిల్ సర్వీస్ అయ్యి ఒక ఐఏఎస్, ఐపీఎస్ అవ్వాలనే వాళ్ళ కోరికను నెరవేర్చుకోవచ్చు.
Civil service prelims and mains qualify అయ్యాను ఈ ఇయర్కి. నాకు జగనన్న సివిల్ సర్వీస్ ప్రోత్సాహకం స్కీమ్ కింద 1.5 lakh రాబోతుంది. ఆ మనీ నాకు చాలా యూజ్ అవుతుంది ఈ ప్రిపరేషన్లో.
ఈ డబ్బుతో వారు మెరుగైన కోచింగ్ తీసుకునే వెసులుబాటు, మంచి ర్యాంకు సాధించేందుకు తోడ్పాటు. ఈ విడతలో దరఖాస్తు చేసుకున్న అర్హులైన అభ్యర్థుల సంఖ్య 95. వీరిలో 11 మంది ఇటీవలే మెయిన్స్ పాస్ అయ్యారు. వీరందరి కోసం జగనన్న ప్రభుత్వం అందిస్తున్న మొత్తం 1,50,000. గత ప్రభుత్వ హయాంలో 2015-19 మధ్య విద్యోన్నతి పథకం ద్వారా వచ్చిన ఫలితాలు చాలా చాలా తక్కువగా ఉండడంతో దీనిని సమీక్షించి ఈ ఏడాది నుంచి ఈ పథకాన్ని మొదలుపెట్టింది జగనన్న ప్రభుత్వం.
ప్రపంచంలో బ్రతకాలి అనంటే వాళ్ళ ప్రయాణాన్ని, వారి జీవిత ప్రమాణాన్ని, ఈ రెండింటినీ కూడా మార్చే శక్తి ఒక్క చదువుకు మాత్రమే ఉంది అని చెప్పి మనస్ఫూర్తిగా నమ్మి ఈ రోజు పిల్లల చదువుల కోసం.